ఈ వెల్ల గ్రామంలో కామెర్లకి లివర్కే మా తాతయ్య గారైనగా గుండుబోగుల సూర్యారావు గారు పంతొమ్మిది వందల ఇరవైలో మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం వరకు కొన్ని లక్షల మందికి ప్రాణదాత అయిన ఆయన డబ్బు సంపాదించాలనుకుంటే కోట్లు సంపాదించరు. ఆయన ఎంత అంటే మానవ సేవే మాధవ సేవ అన్న దృక్పథంతో ఆయన పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఎనభై నాలుగు వరకు కంటిన్యూ చేశారు. తాతయ్య గారికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. తాతయ్య గారు అబ్బాయి పెద్ద ఆయన పేరు గుండుబోగుల నాగయ్య కాపు, రెండో ఆయన పేరు గుండుబోగుల స్వామినాయుడు. తాతయ్య గారు ఎనభై నాలుగులో కాలం చేసిన తర్వాత రెండో తరం తాతయ్య గారు అబ్బాయిలు మనవలో మేము కలిపి అది ఎనభై నాలుగు నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. తాతయ్య గారు అబ్బాయిలు కూడా ఓ సంవత్సరంన్నర క్రితం ఒకళ్ళు, సంవత్సరం క్రితం ఒకళ్ళు చనిపోయారు. ఇప్పుడు మేము మూడో తరం కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట అండి. నా పేరు వీరభద్రరావు, ఈయన పేరు గుండుబోలు లక్ష్మణరావు గారు. మేమందరం మొత్తం ఎంటైర్ ఈ ఫ్యామిలీ అందరూ కూడా ఈ మందు మీద కష్టపడి ఈ ఆదివారం నాడు మానవ సేవే మాధవ సేవ అన్న నినాదంతో మా తాతయ్య గారికి ఇచ్చిన మాట కట్టుబడి మేము దీన్ని నామినల్ ఛార్జ్ మెయింటైన్ చేస్తూ దాన్ని సర్వీస్ ఓరియంటెడ్గానే ఈ వైద్యాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఇది ఇప్పుడైతే ప్యాకెట్ ఇరవై రూపాయలు, మొన్నటి వరకు అయితే పది రూపాయలు ఉండేది. తాతయ్య గారి టైంలో అయితే మందు ఖరీదు పావలా. ఇది ప్యాకింగ్ నిమిత్తం, దాని మెయింటెనెన్స్ ఖర్చు నిమిత్తం తీసుకునేదే తప్ప మేము మనీ మైండెడ్గా చేసే వైద్యం మాత్రం కాదు. ఇది లక్షలు ఖర్చు పెట్టేసి ఇంగ్లీష్ వైద్యాలు ఆ మందులు ఈ మందులు వాడేసి ఇంకెక్కడా తగ్గదు అన్నప్పుడు తెలియని వాళ్ళు ఆ మందులు ఈ మందులు వాడతారు. తెలుసున్నంత వరకు కామిళ్ళు అనేటప్పటికీ వెళ్ళ వెళ్ళిపోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తుంటారు. ఆ ఒకవేళ వాళ్ళకి తెలియకపోయినా ఆ పక్క వాళ్ళన్నా కూడా ఆ మందు వెళ్ళ వెళ్ళిపోతే మీకు తగ్గిపోద్ది, మేము వెళ్ళాం మాకు తగ్గింది, మీరు కూడా వెళ్తే తగ్గిపోద్ది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంటుంటుంది. వాళ్ళు వచ్చి మందు తీసుకుని ఈ మందు వేసుకుని తగ్గించేసుకుంటారు. ఇది లివర్ డిసీజ్ అండి. ఇది మన మా మందు మేము ఒక్క కామిళ్ళకే ఇవ్వం. మేము మా మందు డైరెక్ట్గా హెర్బల్తో తయారు చేసే మందు, ఆకుపచ్చలు, ఇది ఆకులతో తయారు చేసే మందు కాబట్టి లివర్ మీద బాగా పనిచేస్తుంది. లివర్ మీద పనిచేస్తుంది కాబట్టి ఒక కామిళ్ళకే కాకుండా ఆ లివర్ మీద ఏ కంప్లైంట్ ఉన్నా కూడా బాగా వర్క్ చేస్తుంది ఈ మందు. అందు కాబట్టి ఈ మందు ఇది ఎవరైనా వాడుకోవచ్చు. ఈ మందు వేసుకోవడం వల్ల ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఏ విధమైన ప్రాబ్లమ్స్ సైడ్ కంప్లైంట్లు రావు. మా మందు ఏ ఇంగ్లీష్ మందుకి కానీ దేనికి కూడా రియాక్షన్ రాదు, యాంటీ అవ్వదు. అందు కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి ఎంత ఏజ్ పర్సన్స్ అన్నా ఈ మందు వాడుకోవచ్చు. వేసుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఈ రిజల్ట్ ఉంటుంది ఇది. అందు కాబట్టి మీరు అందరూ కూడా ఎవరన్నా వాడుకోవచ్చు ఇది. ఈ మందు గురించి ప్రత్యేక బస్సులు కూడా ఆర్టీసీ వాళ్ళు నడిపిస్తుంటారు. కేవలం ఈ ఆదివారం నాడు ఇస్తాం మేము. ఈ ఆదివారం నాడు ఇచ్చి మందుకి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ధనికుడి దగ్గర నుంచి పేదవాళ్ళ వరకు కూడా ఈ మందు వాడతారు. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇక్కడ ఖర్చు లేదు కాబట్టి లేని వాళ్ళే వస్తారేమో, పేదోళ్ళే వస్తారేమో అని అనుకోకూడదు. డబ్బున్న వాళ్ళు ఏ కార్పొరేట్ హాస్పిటల్లో అన్నా వైద్యం చేయించుకోవచ్చు. కానీ వాళ్ళకి తెలుసు, అది ఇంగ్లీష్ డాక్టర్సే చెప్పేస్తుంటారు, మన మందులు వాళ్ళని స్లోగా పనిచేస్తుంది, మరి ఇంగ్లీష్ మందు మనకు వెల్ల మందు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా డాక్టర్ గారే చెప్పి మీ దగ్గర పంపించారని చెప్పిన వాళ్ళు కూడా సందర్భాలు కూడా ఉన్నాయండి. అందు కాబట్టి అలాగని మేము ఇంగ్లీష్ మందుకి ఏమీ యాంటీ ఏం కాదు, యాంటీ కాదు కాబట్టి ఈ మందు ఈ మందు ఎవరైనా వాడుకోవచ్చు. మేము వేరే ప్రాబ్లం వచ్చిందంటే మేము డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. అందు కాబట్టి మేము ఏ మందుకి యాంటీ కాదు, ఎవరికి వచ్చి దానికి కూడా మేము యాంటీ కాదు. కానీ లివర్ మీద కామెర్లకి మాత్రం ఈ మందు మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఈ మందు ఎలా వాడాలండి?
ఇది మొదటి వారం వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా పెద్దోళ్ళు అయితే ఒక ఐదు ప్యాకెట్లు తీసుకుని, అది మొదటి వారం ఈ పేషెంట్ ఇక్కడికి వచ్చేస్తారు కాబట్టి ఇప్పుడు ఓ ప్యాకెట్టు, మధ్యాహ్నం ఓ ప్యాకెట్టు, సాయంకాలం ఓ ప్యాకెట్టు, ఈరోజు మూడు, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం ఒక నాలుగేసి గంటల గ్యాప్లో ఒక ఐదు ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పటి పాలతో వేసుకుని ఈ రోజు నుంచి మూడు రోజులు పాలు అన్నం తినాలి. చప్పడి ఎన్నిసార్లు అయినా పాలు లేకపోతే పాలు అన్నం వాటరు ఆ మూడు తప్ప ఏది వాడకూడదు మంగళవారం సాయం సాయంకాలం వరకు. బుధవారం ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి దాంట్లో అల్లం రసం కలుపుకు తాగాలి. ఆముదం తాగితే ఒక గంట గంటన్నరలో రెండు మోషన్స్ అవుతాయి. రెండు విరోచనాలు అవి వెంటనే చారన్నం తినాలి, చింతపండు చారుతో ఉప్పు కారం వేసుకుని. మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది, మళ్ళీ చారన్నం తినొచ్చు. మధ్యాహ్నం చిన్న కాఫీ కానీ టీ కానీ షుగర్ అది వేసి తీసుకోవాలి. ఆ సాయంకాలం బీరకాయ కూర బుధవారం సాయంకాలం. గురువారం నుంచి పచ్చి ఉండదండి. మానేవాళ్ళని మీకు పేపర్ ఒకటి ఇస్తాం కంపల్సరీగా. మొదటి వారం వచ్చిన వాళ్ళు ఆ పశ్చిమ పేపర్ పెట్టుకెళ్ళి ఆ పాంప్లెట్లో ఏ ఐటమ్స్ రాసి ఉన్నాయో అవి మానేసి మిగిలిన అన్నీ వాడుకోవచ్చు. ఎంత పచ్చిం చేసినా ఈ మూడు రోజులే పాలు అన్నం తిని మన్నా నుంచి శుభ్రంగా అన్నీ వాడచ్చు. మా మందుకి ప్రతి ప్యాకెట్ మీద ఈ తాతయ్య గారి ఫోటో ఉంటుంది. ఇలా ఒక ఐదేసి ప్యాకెట్లు ఇస్తాం మేము. దీన్ని డూప్లికేట్ చేయడానికి ఇదే ప్యాకెట్ని పోలిని ఒక ముసలాతని ఫోటో పట్టుకొచ్చి ఇదే తాతయ్య గారి మందు అని చెప్పేసి దీన్ని ట్రాప్ చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఇక్కడ ఆదివారం నాడు ఇస్తాం మందు. మేము ఆదివారం నాడు ఇచ్చి ఆదివారం నాడు ఎంత మంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా కూడా మందు లేకుండా ఎవరిని పంపించాం. ఈ ఫేక్ మందులు కూడా ఇక్కడ తయారు చేసి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ ఛానల్ ద్వారా అలాంటి ఫేక్ మందుల బారిన పడకుండా డైరెక్ట్గా ఈ మందు తీసుకునేలాగే మీరు పది మందికి ఉపయోగపడేలా మీరు చేయడం వల్ల ఇది ఒక మంచి కార్యక్రమం. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని ఎవరైనా చేయొచ్చు, మేమన్నా చేయొచ్చు, మీరన్నా చేయొచ్చు. మీరు చేసేదేంటి, మీరు మందు మీరు ఎవరు కానీ పలానా చోట మందు ఇస్తారని చెప్పడం వల్ల ఈ ఫేక్ మందులు తీసుకోవద్దని చెప్పడం వల్ల ఒరిజినల్ మందు తీసుకుని వాళ్ళు పూర్తిగా ఆరోగ్యవంతులు అయ్యి అది చెప్పి పంపించినందుకు మీరు కూడా మిమ్మల్ని కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు కూడా కృతజ్ఞతగా ఉంటారు. మా తాతయ్య గారి విగ్రహం అది రోడ్డు మీద ఉన్నది. అది ఇప్పటికే కూడా వాట్సాప్లోను సెల్లల్లోను యూట్యూబ్లోను పెట్టేశారు. వెల్ల మందుకి నకిలీ మందు వచ్చింది. ఆ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతే రెండో సెంటర్లో కుడి పక్క తిరిగిన పెద్ద రేకుల ప- షెడ్ ఉంటుంది. ఇవి వచ్చి పేషెంట్ల కోసం అక్కడ విపరీతమైన జనం ఉంటారు. అందు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి ఎవరన్నా సహకరిస్తారు కాబట్టి మీ వంతు కృషిగా మీరు వచ్చారు కాబట్టి ఈ నాలుగు మాటలు నేను చెప్పడం జరిగింది. ఫేక్ మందులు ఎవరో తీసుకోవద్దని చెప్పండి. మాకు ఎక్కడా బ్రాంచీలు లేవు. మెయిన్ మా మందే అని చెప్పేసి కొరియర్ అని చెప్పేసి కొరియర్ చేస్తున్నారు. అంటే ఈ వారం ఇక్కడ రావక్కర్లేదు, మీరు ఎల్ల వరకు రావక్కర్లేదు, అది తాతయ్య గారు ఇచ్చే మందే, కొరియర్ చేస్తామని చెప్పేసి ఈ వాట్సాప్లోనే యూట్యూబ్లోనే పెట్టేసండి. వాళ్ళ సెల్ నెంబర్లో ఆ ఫోటో ఫేక్ ఫోటో పెట్టేసి ఆ తెలియని వాళ్ళు ఏమనుకుంటారో తాతయ్య గారి ఫోటో ఉన్నదే కాదని చెప్పేసి ఆ ఫేక్ మందులకి డబ్బులు కొట్టేస్తున్నారు. ఆ డబ్బులు కొట్టేయడం వలన ఆ డూప్లికేట్ మందు పంపించేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా గమనించుకుని మీ ఛానల్ ద్వారా గమనించేలా చెప్పి ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో ఉంటుంది. ప్రతి ఐదు ప్యాకెట్లు ఓ దండ కింద ఉంటాయి మాట అండి. అంటే రోల్ కింద వస్తుంది మాట. ఈ ప్యాకెట్లు ఇలాగ వస్తుంది కాబట్టి ఈ ఇది సింబల్ని కూడానే కంపేర్ చేసి చూసుకోమనండి. మేము ఆదివారం నాడు ఇస్తాం. ఏదన్నా సీరియస్ కేసులు ఉంటే ఉట్టి రోజుల్లో ఎవరన్నా వస్తే తాత్కాలికంగా ఇస్తాం తప్ప కంపల్సరీగా మాత్రం ఆదివారమే రావాలి. మా బ్రాంచ్ మా మందుకి ఎక్కడ కొరియర్ లేవు, మేము ఎక్కడ బ్రాంచీలు లేవు మాకు. ఇది మాత్రం స్పెసిఫిక్గా మీరు అందరూ కూడా చెప్తారని మీ ఛానల్ ద్వారానే మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.